మీడియా మిత్రులకి అందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ఎంతసేపు టీడీపీ నాయకులు pulivarthi nani గారు, సుధారెడ్డి గారు ఎంతసేపు మా మీద దాడి చేసినారు, భానుకుమార్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులందరూ మా మీద దాడి చేసినారు అనేసి అని పదే పదే చెప్తూనే ఉన్నారు. దాడి చేసినారన్నారు కదా, ఎవరు ఎవరిపైన మొదటిసారిగా దాడి చేశారో అందరూ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మేము వాస్తవాలు తెలియజేయడానికే ఈరోజు ఇక్కడికి వచ్చినాము. ఈరోజు మేము వాస్తవంగా ఏం చెప్తున్నామంటే, ఫస్ట్ దాడి చేసినప్పుడు ఎవరు ఏం చేస్తున్నారో ఏం మాట్లాడినారో అనేది కూడా నేను తెలియజేయాలి మీడియా వాళ్ళకి. ఫస్ట్ ఆర్డీఓ ఆఫీస్లో నామినేషన్ వేసే రోజు ఎమ్మెల్యే గారి కారు మీదకే టీడీపీ నాయకులందరూ, అనుచరులు వాళ్ళందరూ, నాని వాళ్ళ అనుచరులందరూ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కారు పైకే రాళ్ళ దాడి చేశారు. తర్వాత మళ్ళీ ఒక మా మండలంలోనే ఒక ఏజెంట్గా కూర్చున్న వైసీపీ నాయకుడి పైన నాయకులందరూ, ఆడ నాయ నాయుడు వర్గానికి చెందిన వాళ్ళందరూ ఆ అబ్బాయి ఏజెంట్గా కూర్చున్నాడు అనేసి అని ఆ అబ్బాయిని కొట్టడం జరిగింది. అదే రోజు ఎలక్షన్ రోజు కూచేవారిపల్లిలో చంద్ర చంద్రశేఖర్ రెడ్డి అనే ఆయన సర్పంచ్ అక్కడ వాళ్ళ విలేజ్ని వాళ్ళ కుటుంబాన్ని దగ్ధం చేసినారు. ఆడ వాళ్ళ వాహనాన్ని కాల్చేసినారు, వాళ్ళ ఆస్తిని నష్టం చేశారు. వాళ్ళ తర్వాత వచ్చి మన మోహిత్ రెడ్డి గారిని అతని మీదకి ఆడుండే అనుచరులందరూ ఆయన మీదకి ఒకేసారి దాడి చేయడానికి వచ్చారు. ఇవన్నీ ఏ రోజు మేము చేయలేదు. ఈరోజు జగన్ గారు మనం రెడ్డి గారి ప్రభుత్వంలో అందరినీ కులాలు, వర్గాలు, మతాలు ఏది చూడకుండా అందరినీ సమానంగా చూశారు. అందరికీ అన్ని పథకాలు అందించారు. ప్రతి ఒక్కరిని ఎక్కడ మన అభిమానులుగా అందరినీ అనుచరులు మన మన వాళ్ళే అనుకొని అందరితో సమానంగా ఎక్కడ విభేదాలు రాకుండా అందరినీ చూసుకున్నాము. మన గ్రామాల్లో కూడా ఎటువంటి వర్గాలు ఏర్పరచకుండా, రచ్చలు రంగాలు లేకుండా ఇన్ని రోజులు ఈ ప్రభుత్వం నడుచుకుంటా వచ్చింది. మేము కూడా పదమూడు సంవత్సరాల నుంచి ఈ గవర్నమెంట్లోనే ఉన్నాము. మేము ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా ఇంత దాడులు కానీ ఏది చూడలేదు మేము. ఈరోజు ఇటువంటి జ జరుగుతున్నాయంటే అది ఎవరి వల్ల అని గుర్తించండి. ఎంతసేపు భానుకుమార్ రెడ్డి నాని గారిని చంపేస్తా ఉన్నాడు, కొట్టేస్తా ఉన్నాడు, ఆయన మీద దాడి చేస్తున్నారు అనేసి అని చెప్పారు కదా. ఆ వీడియోలు మీరందరూ కూడా చూశారు కదా. ఆయనతో నేను నిన్న ప్రత్యక్షంగా మాట్లాడేసి వచ్చినానండి. ఆయన మీరు చూసిన వీడియోలలో ఆయన దగ్గర ఉండే ఆయుధంతో ఆయన ఏమన్నా ఎక్కడన్నా ఒక్క చిన్న గాయమన్నా చేస్తుంటే నేను ప్రతి ఒక్కరికి సమాధానం చెప్తానండి. ఈరోజు చూడండి, ఆయన ఆ రోజు చేసిన దాడికి ఆడ ఆడ జరిగింది ఐదు మంది మాత్రమే ఆడ పాల్గొంటే నూట యాభై మంది మీకు కార్యకర్తలు ఆడికొచ్చి మా మీద దాడి చేస్తున్నారని చెప్పినారు. ఆడ దాడి చేస్తున్నారన్నారు కదా, ఎవరికి రక్తం కారిపోయింది, ఎవరికి దెబ్బలు తగిలిపోయినాయి, ఎవరికి ఆస్తి నష్టం జరిగిపోయిందో సమాధానం చెప్పండి. అసలు నాని గారు అక్కడే ఉండారు. ఆ సుధారెడ్డి గారు మీడియాతో మాట్లాడేటప్పుడు ఆయన వెనకాలే ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. మీరందరూ ఒక్కసారి ఆ వీడియోలన్నింటినీ కూడా చూడండి, అదే మీకు తెలుస్తుంది.
చూపిస్తా ఉండండి, మీకు అందరికీ అది కూడా నేను చూపిస్తాను. వా అతని ఉద్దేశం ఏమంటే, మాకైతే ఆయనకైతే వ్యక్తిగత కక్షలు ఏ రోజు లేవండి. ఆయనకు కూడా మాట్లాడండి, ఆయనతో కూడా అడగండి. మాకు ఎప్పుడు కానీ ఆయనకి ఆయనతో మేము ఫేస్ టు ఫేస్ ఏ రోజు మాట్లాడలేదు. వ్యక్తిగత కక్షలు మాకు లేవు అసలు చెప్పాలంటే. మేము ఒక పార్టీ వాళ్ళం, వాళ్ళు ఒక పార్టీ వాళ్ళు. అభిమానం ఉంటే వెయ్యూరు పార్టీకి వాళ్ళు కోటేసుకుంటారే తప్పితే ఇంకొకరి మీద దాడి చేయాల్సిన అవసరం అయితే మాకు లేదు. ఆయన మా వాళ్ళ టీడీపీ నాయకులు అందరూ మన వైసీపీ నాయకుల పైన దాడి చేస్తున్నారు, వాహనాలు కాల్చుతున్నారు, మా ఎమ్మెల్యే కారు పైనకు వచ్చినారు, ఆయన కారును కూడా దగ్ధం చేసినారు. అవన్నీ మాత్రం మీడియాకు కనపడలేదా అండి? ఈరోజు మాత్రము నాని గారి మీద దాడి చేసినారు, ఈరోజు ఆయన వాహనాన్ని పగలగొట్టేసినారు, ఆయనకి దెబ్బలు తగిలిపోయినాయి, ఆయన హాస్పిటల్లో చేరినాడు అన్నారు కదా. హాస్పిటల్లో చేరినోడైతే ఆ రోజే సాయంత్రానికి ఆయన చెయ్యి ఆయన చెయ్యి కాళ్ళు అన్ని చక్రంగా ఉన్నాయా లేదా అనేది ఆ వీడియోలో చూస్తే మీకే తెలుస్తుంది. దెబ్బలు తగిలినాయని చెప్పారు కదా, ఎక్కడ దెబ్బలు తగిలింది? ఆయన వైట్ షర్టే కదండి వేసుకో ఉన్నాడు, ఎక్కడైనా ఒక రక్తం చుక్క ఏమైనా కనిపించిందా మీకు అందరికీ? అది అడగండి ఒకసారి. ఎక్కడా ఏమీ తగలలేదండి. ఆ అబ్బాయి ఉద్దేశం కూడా మాకేమంటే మా పార్టీ నాయకుల పైన దాడి చేశారు, వాహనాలు దగ్ధం చేస్తున్నారు కాబట్టి ఆ వాహనం మీదనే దాడి చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశమే తప్పితే అతన్ని కొట్టాలని కానీ ఇంకొకటో ఇంకొకటో అతనికైతే లేవు. మాకు పాత కక్షలు లేవు, మేము ఆయనకి వ్యక్తిగత కక్షలు కూడా మేము చేయలేదు ఏ రోజు కూడా. అది వాస్తవము. ఈ రోజైతే అది గట్టిగా నేను చెప్పగలుగుతాను, ఇది మాత్రం వాస్తవము. ఆడ జరిగిన ఉద్దేశాన్ని చెప్పి చూస్తే మా ఆయన చెప్పింది అయితే వాస్తవం నేను చెప్పేది. మీరు మీకు కావాలంటే మీరు అందరి దగ్గర వీడియోలు స్టేట్ మొత్తం చూశారు, ఆ వీడియోలు చూడండి కావాలంటే. ఆయన ఏం చేస్తాడు, ఆయన pulivarthi nani గారు దిగేసి కారు దిగేసి వెళ్ళేటప్పుడు ఆయన చంపాలి కొట్టాలనుకునే వాళ్ళైతే ఆ అబ్బాయి దగ్గర ఉండే ఆయుధంతో ఒక ఏటేసున్నా కూడా ఆయన కొట్టేసుని ఉంటారు. కానీ కొట్టడం జరగలేదు అక్కడ. ఆయన ఆయన కారు కారు దిగేసి ఆయన పరిగెత్తా ఉంటే కూడా ఆయన కారు డోర్ వేసి ఆయన కారు అద్దాన్ని పగలగొట్టినాడే కానీ ఆయన మీద అయితే ఒక ఏటు కూడా పడలేదు. అది మీరంతా చూడండి ఖచ్చితంగా కావాలంటే. ఈరోజు మా అందరి బాధ మీకు చెప్పడానికే వచ్చాం. ఎంతసేపు మీడియాను ఉపయోగించుకొని ఎంతసేపు మా మీద దాడి చేస్తా అన్నాడు, అనుచరులు భాను అనుచరులు దాడి చేస్తారంటే ఎవరి మీద ఎన్ని రక్త రక్త స్రావాలు మేము చేసినామండి చెప్పండి ఒకసారి. మేము కూడా పదమూడు సంవత్సరాలు ఉన్నామండి. ఈరోజు లీడర్ క్వాలిటీస్ ఉన్నాయి, మాకు కూడా లీడర్ క్వాలిటీస్ ఉన్నాయి. ప్రజా అభిమానులతో మేము కూడా పనిచేస్తున్నాము. ఈరోజు మనం ఓటు అడగాలంటే ఒక అభిమానంతోనో ఒక జనాలకు మంచి చేసో ఈరోజు మాట్లాడాలి, అంతేగాని దౌర్జన్యాలకు ఏ రోజు మేము పోలేదండి. నిజం చెప్తున్నా నేను, దౌర్జన్యాలకు మేము ఏ రోజు పోలేదు. మా సహాయం ఉంటే, మా శక్తి ఉంటే మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరిని మన గ్రామాల్లో రచ్చలు రంగాలు లేకుండా అందరితో ప్రేమాభిమానాలతో వెలగాలనేదే నేర్పించారు మాకు. మేము ఈ రోజు కూడా అదే చేస్తున్నాం. అక్కడ మీరు చెప్తున్నారు కదా ఏం దాడి చేసేస్తున్నాం అనేసి అని, ఎక్కడ చూపించమని చెప్పండి, ఆయనకి దెబ్బలు జరిగినట్టు చూపించమని చెప్పండి. ఆ రోజు సాయంత్రమే కూర్చొని ధర్నా చేశాడు కదా, ఆడ ఆడ ఆయన చేత్తో వాటర్ బాటిల్తో తాగినాడు కదా, ఇటు కూర్చో ఉంటే లెఫ్ట్ హ్యాండ్ కదా తగులుంటుంది, అద్దం మీద కూర్చో కొట్టుంటే లెఫ్ట్ హ్యాండ్ తగులుంటుంది అన్నారు కదా, ఆ లెఫ్ట్ హ్యాండ్కి ఆడ దెబ్బ తగిలేస్తుందో చూపించండి. ఆ రోజు తెల్లవారితో లేనేటివి అప్పుడే అప్పటికప్పుడే ఎట్లా కట్లు వచ్చేస్తాయండి? ఎట్లా మాట్లాడతారు ఆ విధంగా అసలు?
చెప్పండి, వాస్తవం చెప్పండి, వాస్తవాలు చూడండి, గ్రహించండి. ఎంతసేపు దా అబ్బాయి మా దాడి చేసేసినాడు అనేసరి ఒక అపోహ సృష్టించబాకండి. ఆడ వాస్తవాలు చూడండి. ఆయన్నైతే వాస్తవంగా అయితే నేను చెప్తున్నానండి, వాళ్ళ మీద దాడి చేసే అంత పగ పక్ష మాకు లేవు, మాకు అవసరం కూడా లేదు. నేను ఈ మీడియా ముందర అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. అది నేను ఇది చెప్తున్నాను, అది గ్రహించండి. మా మీద దాడి చేస్తేనే ఫస్ట్ టీడీపీ వాళ్ళంతా మా మీద దాడి చేస్తేనే మేము వాళ్ళ మీద దాడి చేయాల్సి వచ్చింది. అది కూడా వాళ్ళ మీద దాడి చేయలేదు, మేము వాళ్ళ వాహనాన్ని కొట్టడానికి వచ్చినాడే కాబట్టి అతను అతను తప్పితే ఇంకా అతనికి ఏ ప్రాణ నష్టం జరగకూడదనే ఉద్దేశం అతనిది. అది ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నానండి మీకు అందరికీ. అందరికీ ధన్యవాదాలండి.
నానిని లక్ష్యం చేసుకున్నారు అంటున్నారు. అంటే వాహనాన్ని లక్ష్యం చేసుకున్నప్పుడు పోలీస్ కానిస్టేబుల్ కొట్టాల్సిన అవసరం ఏమొచ్చిందండి?
పోలీస్ కానిస్టేబుల్ని కొట్టలేదండి, ఆత్మరక్షణకి అతను పట్టుకుంటే వచ్చి అతను కొట్టలేదు, భుజంతో ఇటు ఇట్లా తోసాడే తప్పితే ఆయన్ని కొట్టలేదండి. కావాలంటే చూడండి మీరు, కావాలంటే.
కొట్టకపోతే ఆమెకి గాయాలు ఎట్లా వస్తాయండి? సెక్యూరిటీ గార్డ్ గాయాలు గాయాలు ఎట్లా వస్తాయి?
ఆయన కింద పడిపోయి ఉంటే కూడా భయం పడు గాయం అవుతుందండి.
ఫైర్ ఫైర్ కానిస్టేబుల్ ఫైర్ ఓపెన్ చేశాడు
ఆయన కింద పడి ఉంటే కూడా గాయం అవుతుందండి.
తలకు తోసినప్పుడు తగిలిందని చెప్తున్నారు కదా సార్.
కదా.
తలకి ఇటు అన్నాడు కదా, తోసుకొని పోయేదాన్ని కొట్టేస్తారేమో భయపడి ఇటు అన్నాడు, అప్పుడు తగిలింది, కట్టి తగిలిందని చెప్తున్నారు కదా.
ఆయన ఆత్మరక్షణకి ఆయన కొట్టాల్సింది. ఆయనకు కూడా మాకేం పని ఉంటుందండి ఆయనతో మాకు చెప్పండి?
ఆ.
ఆత్మరక్షణ కోసమే కదా ఏదైనా చేస్తాము, ఆత్మరక్షణ కోసమే కదా చేస్తాము.
కొట్టాలంటే పక్కనే ఇక్కడే నడిచిపోతాన్నాడు కదా, కొట్టుండొచ్చు కదా. కొట్టాలంటే పక్కనే నడిచిపోతా అన్నాడు. అసలు టచ్ కూడా చేయలే, తగలలేదు సార్. ఊరికే ఎందుకు ఇవన్నీ, ఊరికే బాను ఇది చేయాలని పబ్లిసిటీ చేయాలని చేశారు వాళ్ళు. అసలు టచ్ కూడా చేయలేదు. మీరు కావాలంటే దాంట్లో చూడండి సార్.
అది కాకుండా ఈ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండే పిల్లకాయలనే కదా తీసుకొని పోవాలి. అందరినీ ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళందరినీ కూడా దీంట్లో జాయిన్ చేయించేస్తారండి. అసలు విలేజ్లలో అందరికీ ఏమవుతుందంటే ఇది చాలా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. భయభ్రాంతులను చేసేస్తా అంటారు. ఈ వైసీపీ నాయకులందరినీ అరెస్ట్ చేసేయాలి, వీళ్ళందరినీ ఎవరైతే పార్టీకి పనిచేస్తున్నారో వాళ్ళందరినీ తీసుకొని పోవాలి అనేది ఈ గ్రూప్లలో అంతా పెట్టేది, వీళ్ళందరినీ భయపించేసేది, వాళ్ళ కుటుంబ సభ్యులు హరాస్ చేస్తారని చెప్పేది, ఇలాంటివన్నీ మంచి మంచి పనులు కాదండి. ఈరోజు పార్టీ ఉండొచ్చు, రేపు పార్టీ లేకపోవచ్చండి. ఈరోజు పదవి ఉండొచ్చు, రేపు పదవి లేకపోవచ్చండి. ఒక మా ఒక విలేజ్లో ఉండేవాళ్ళం కదా మనమంతా, ఒకరి మొహం ఒకరు చూసుకునే వాళ్ళం కదా. అట్లా ఎలా చెప్పేస్తారండి ఒకరి మీద ఒకరు? అది ఎట్లా రాస్తారు? ఏ పార్టీ పార్టీ అయినా జీవితకాలం అంతా పార్టీకి సంబంధించిన అంటే అంటే వ్యక్తిగత కక్షలన్నింటినీ కూడా పార్టీలోకి తీసుకొని వచ్చేసి మీరు ఆ పార్టీకి పనిచేస్తారు కదా అనేసి అని మాట్లాడి వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసి వాళ్ళ కుటుంబ సభ్యులను భయపించి విలేజ్లలో అంతా ఇబ్బందులు పెట్టడం కాకపోతే ఇంకేముందండి? అది చేయకూడదని నేను చెప్తానండి. ఈ రోజుకి కూడా మేము వాస్తవంగా ఎవరికైతే మేము వ్యక్తిగత కక్షలు మాకు లేవు, ఇబ్బందులు పెట్టాలనే ఉద్దేశం మాకు లేదు. మేము పార్టీకి అతీతంగా ఏ మా మా సహాయం ఏదైనా ఉంటే చేయగలుగుతామే కానీ మేము ఇంకొకటి ఇంకొకటి అని మేము మాట్లాడలేదు. జనాల్లో మేము అదే చెప్తున్నామండి. ఏ కుల మత వర్గాలు లేకుండా మేమైతే ఎలాగైతే అందరికీ సమానంగా చూసినామో ఈ రోజు కూడా అదే చేస్తాము. ఈ ఈ pulivarthi nani గారు చెప్తున్నారు కదా, మీరు మీరు చేయండి, మంచి పనులు చేయండి, జనాల్లోకి వెళ్ళండి, అదే అండి మీరు చేయాల్సింది. ఇది చేస్తే ఈ రాజకీయం అంతా ఈ ఈ పొలిటికల్ ఈ రౌడీ రౌడీయిజం చేస్తున్నారనుకోండి, అంతా విలేజ్లలో అంతా కొట్లాడుకోవడం, రచ్చలు రక్త స్రావాలు జరగడం తప్పితే ఇంక దానికంటే ఇంకోటి ఇంకోటి ఉండదండి. అది మాత్రం చెప్తున్నాను నేను. అందరూ ఆత్మాభిమానంతో పనిచేయాలి, అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. మా హస్బెండ్ ముఖ్య ఉద్దేశం అదే అండి నేను చెప్పడం. భానుకుమార్ రెడ్డి అనుచరులు ఆడొచ్చి గాయం చేశారు, మా మీద దాడి చేశారు అనేసి అంటే ఆయనకి మాకేం వ్యక్తిగత కక్షలు లేవు. ఆయన మా మా పార్టీ నాయకులు ఎమ్మెల్యే కారు పైకి వచ్చినాడు అనేసి అని కారు దగ్ధాలు చేస్తున్నారని ఇలాంటివన్నీ వాళ్ళు చేయడం, వాళ్ళు ఫస్ట్ దాడి చేస్తేనే ప్రతి దాడి చేసినామే తప్పితే ఆయనకి ఆయన ప్రాణి హానికి అయితే ఏది మేము చేయలేదండి.
ఎవరన్నా మాట్లాడతారా? మాట్లాడండి.
ఇప్పుడు ఇక్కడ వచ్చి మా మా బ్రదరు ఒక వీడియో మాట్లాడారు, అతనికి దెబ్బ తగిలింది అని అడిగారు. ఫస్ట్ స్టార్టింగు అవినాష్ అనే బాబు
ఆడక్కడ జనాలంటే టీడీపీ నాయకులు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చండి. ఎందుకంటే ఈవీఎంస్ అక్కడ సెక్యూరిటీ పెట్టేదానికి వచ్చున్నారు కదా.
ఎంప్లాయీస్ కూడా పోతా ఉన్నారు. మేము మొత్తం ఐదు మంది, మనం మనం మొత్తం ఐదు మంది కాదు, ఇద్దరే
ఆడ కారు కాల్చడానికి వచ్చింది, కారు మీద దగ్ధం చేసేదానికి వచ్చింది. ఆడ ఐదు మంది అయితే వీళ్ళు నూట యాభై మంది అని ఎట చెప్తారండి?
ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళు పదమూడు మంది పదమూడు మంది ఉన్నారు.
ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తున్నారండి.
తెలియని వ్యక్తులు ఎవరో దేవస్థానం వాళ్ళు కూడా అరెస్ట్ చేశారు సార్.
ఎవరు దేవస్థానం ఇన్వాల్వ్మెంట్ లేని వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తున్నారండి.
వాళ్ళ సంగతి.
అతను ఆ అమ్మాయి వాళ్ళ భర్తని అసలు ఆడ వీడియోనే లేడు అబ్బాయి, అసలు ఆ అబ్బాయిని అరెస్ట్ చేస్తారు.
అతను పార్టీకి ఏదైనా పనిచేస్తున్నాడా వాళ్ళ భర్త?
వైసీపీ నాయకుడే అండి ఆయన కూడా.
సార్. ఇప్పుడు దాడి చేసిన వాళ్ళందరిపైన వైసీపీ నాయకుల పైనే దాడి చేస్తున్నారు. టీడీపీ వాళ్ళపైన ఎవరికైనా సరే ఒకటి సార్.
అది రెడ్లు ఎక్కడుంటే అక్కడ బతకనీరండి వాళ్ళు. రెడ్లు ఎక్కడుంటే అక్కడ బతకరు. రెడ్ కారు మాది కాదండి.
సార్ వీడియో మీరు చూడాల్సింది ఏంటంటే ఒక్క న్యాయం చేయాల.
ఎవరైనా అయ్యుండొచ్చండి, ఆడ కార్యకర్త కూడా అయ్యుండొచ్చండి, ఎట తెలుస్తాము?
వైసీపీ వాళ్ళకి ఎవరికైనా సరే ఎవరికైనా దెబ్బలు ఉన్నాయా? ఒక నాని వర్తమని చెప్తున్నారు కానీ టీడీపీ వాళ్ళకి ఎవరికైనా దెబ్బలు వచ్చినాయి, మాకు కొట్టినారు, మేమేమన్నా చెప్పామా?
అందరికీ నమస్కారం అండి.
Thank you sir అందరికీ.
మా అబ్బాయి మా వారు నాని దగ్గర పోయి కలిసి వచ్చిన తర్వాత నైట్ మా బాబు వచ్చి వాళ్ళ డాడీతో, డాడీ మాతో మనకు వద్దు, మనం ఇదే ఇదిలో ఉన్నాం, మనం ఇట్లా చేస్తున్నామని మా బాబు మేము మాట్లాడుకున్నాం. రెండో రోజు మా బాబు బయట వెళ్తూ ఉంటే మా అబ్బాయి కారు ఫాలో చేసి, మా అబ్బాయి ఫాలో చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు, మాకు ఎటువంటి ఇదిలో లేదు, మేము ఎటువంటి రాజకీయంలో కూడా మేము ఇంతే ఎక్కువే కాదు. ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో కూడా గల్లా అరుణ కుమారి వచ్చినప్పుడు కూడా మాకు ఇంత రాద్ధానంగా ఇంత ఇదిగా ఎప్పుడూ లేదు మాకు. రెండోది ఏమంటే మా బాబును ఫాలో చేసి మా బాబుపై దాడి చేశారు. ఒక చిన్న స్కూటర్ బీగం తీసుకొని కత్తి దాన్ని చాకు పెట్టుకొని మా అబ్బాయిని బెదిరించారు. మా అబ్బాయి ఎందుకురా మీరు ఎవర్రా, మీకు నాకు సంబంధం లేదని మా అబ్బాయి అడిగితే, మా అన్నకి నువ్వు ఆపోజిట్గా నిలబడతానావు, ఆపోజిట్గా చేస్తున్నావు అని చెప్పేసి అని మా అబ్బాయిని కత్తితో పొడిచాడు. ఈరోజు అడిగాడు, నాన్నగారికి దెబ్బ తగిలింది, అతని గన్మెన్కి దెబ్బ తగిలింది అన్నారు. మళ్ళీ మాలో ప్రజల్లో మా అబ్బాయి కూడా దెబ్బ తగిలింది కదా, మరి నాని ఆ రోజు ఏం చెప్పాడు? మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పాడు. ఎటువంటి సంబంధం లేదని చెప్పినప్పుడు రాజకీయంలోకి అతను ఫస్ట్ స్టార్టింగ్లో నుంచి మా అబ్బాయి కానించి రాజకీయంగా అతను అన్ని ప్రతి ఒక్కటి డ్రామాలే ఆడుతాడు. ఏ విషయం అని ఎత్తుకోండి, నామినేషన్ కానించి కానీ, ఒక దాడి చేయడం కానీ, ఎలక్షన్ కౌంటింగ్ అయిపోయిన తర్వాత కానీ, కౌంటింగ్ కాదండి సారీ, ఎలక్షన్ బూతుల్లో మనకు అయిపోయిన తర్వాత కూడా కానీ ప్రతి ఒక్క విలేజ్లో చిన్న పిల్లకాయల కానించి ప్రతి ఒక్క దగ్గర దాడి చేస్తూ ఉంటాడు అతను. మీకే తెలుసు అది, మీ ప్రజల్లో మీరే మీరే మీరై మాకు చెప్తేనే మాకు కూడా తెలుస్తుంది. ఈనే ఉంటారు, మేము కూడా ఈనే ఉన్నాం. చిన్నపిల్లలపైకి దాడి చేయడం, పెద్దోళ్ళపైకి దాడి చేయడం. ఇప్పుడు ఒక రామాపురంలో ఆడవాళ్ళు కూడా బయట రావడానికి చాలా భయపడతా ఉంటారు. అంటే వాళ్ళు ఎంతవరకు భయపడిచుంటారో మీ ఈడో ఛానల్ వారికి కానీ ప్రతి ఒక్కరికి తెలుసు. రోడ్డు మీద కూర్చోను, మేము ప్రెస్ మీటింగ్ పెట్టేసేదో మేము అవన్నీ చేయటం లేదు. మేము ఎంతసేపు అయినా కానీ గొడవలొద్దు, ప్రశాంతంగానే చూద్దాం అనేసి చూస్తూ ఉంటే వాళ్ళు రాత్రులు ఐదు గంటలకైతే కూడా మేము బెదిరిస్తున్నాం. అంత ఎందుకంటే మమ్మల్నే బెదిరించారు, మీకు ఇద్దరు వల్ల మీకు సేఫ్టీగా ఉంది, ఆ ఇద్దరు అనే వ్యక్తులు లేకపోతే ఈ అరకు మీకు కూడా ఎప్పుడో ఏంటుందని నాకే పబ్లిక్గా చెప్పారు అతను. కానీ అతని పేరు చెప్పకూడదు, అది కరెక్ట్ కాదు, నాకేమో తెలీదు. కానీ ఆ మాట బెదిరించే వాళ్ళు ఎంతమందిని బెదిరిస్తారయ్యా, ఎంతమందిని బెదిరిస్తాడు అతను? సుధారెడ్డి మేడం గారు చెప్పారు ఏమని, నాని పడిపోయాడు, నాని ఇలా అయిపోయాడు, రండి ప్రతి ఒక్కరిని రండి అన్నారు. నాని ఎక్కడ పడిపోయాడయ్యా చెప్పండి చెప్పండి. నాని పడిపోయినాడు, చెయ్యే ఇరిగిపోయింది. మరి వచ్చిన వాళ్ళకి అందరికి వాటర్ బాటిల్ ఈ అమ్మాయి చెప్పింది, ఇలా తిప్పడం ఇలా తిప్పడం అది కరెక్ట్ కాదు. డ్రామాలు ఆడేది చాలా తప్పు. రాజకీయంగా డ్రామాలు ఆడాలంటే ఎటువంటి వ్యక్తి కూడా పైకి రాడు. అతను న్యాయంగా పోరాడమనండి, ప్రజల్లో గుండెల్లో ఉండాలి. ఓటేసే హక్కు ప్రజలు ప్రతి ఒక్కరికి ఉంటుంది. వాళ్ళ వాళ్ళ అభిమానం మీద వాళ్ళ వాళ్ళు వేస్తారు. అంతేగాని ఇలా వచ్చి పిల్లల మీదకి, విలేజ్ల పైకి, గ్రామాల పైకి దాడి చేయడం అనేది చాలా కరెక్ట్ కాదండి.
ఆ కార్లో బీరు బాటిల్ సమ్మిట్ అవన్నీ ఎందుకు తీసుకొని పోయినారు?
నానిగారు కూడా కత్తి పెట్టుకొని తిరుగుతున్నారు కదండి, ఎమ్మెల్యే గారు తిరగచ్చా చెప్పండి?
సమ్మెట్లకు సమ్మెట్లు కూడా ఎత్తుకొని తిరిగినారు కదా.
మళ్ళా చూడండి, ఇప్పుడు మీరు అన్నారు
సమ్మెట సమ్మెట తీసుకొని దాడికి ప్రయత్నించినారా లేదా మీ వాళ్ళు? సీసీ ఫుటేజ్
సమ్మిట్ తర్వాత ఎవరి మీద దాడి చేశారండి?
సమ్మిటి దాడి మీరు చేయలేదు, కారు మీద తీసుకొచ్చారని చెప్పారు అమ్మాయి.
మనిషి మీద దాడి చేశారా? నాని మీద దాడి చేశారా?
నాని మీద దా సార్ సార్ చిన్న
నాని మీదే ఎవరి మీద దాడి అయితే సమ్మెటతో సమ్మెటతో
దా ఎవరి మీద అని అనబాకండి,
విషయం సార్,
ఒక వ్యక్తి పరిగెత్తినాడు.
ఎవరి మీద అని అనకండి.
సార్ చిన్న విషయం సార్,
ఒకరు మాట్లాడండి. సమ్మెటతో సమ్మెటతో మాత్రం ఎవరో ఒకరు కొట్టినారు
కారు మీద దాడి చేశారు కదా.
పక్కనే వెళ్తున్నారు కదా సార్, పక్కనే వెళ్తున్నాడు కదా, కొట్టాలంటే అప్పుడే కొట్టేయచ్చు కదా.
కదా.
ఎక్కడ కొట్టాడు? కొట్టాలంటే అప్పుడే కొట్టుంటాడు, పక్కనే నడిచి వెళ్తున్నాడు సార్.
సార్ మీరు అడిగింది కూడా కరెక్ట్ అంటారు.
బట్ నాని మీద కాకుండా ఎవరి మీదకైనా సమ్మెట అయితే తీసుకున్నారు.
ఎవరి మీదకి తగలేదు
ఎవరి మీద కారు మీద
వీడియో
సార్ అక్కడ.
అటాక్ చేయాలని తప్పనిచ్చి, కారు మీద అటాక్ చేయాలని తప్పితే
క్లారిటీగా ఉంది కదండి, క్లారిటీ ఉంది కదా, వీడియో చూడండి,
సార్ చిన్న విషయం సార్,
వీడియో చూడండి, వీడియో చూస్తే తెలుస్తుంది కదా.
ఒక్కొక్కరు కాదు సార్, కొట్టాలని మాత్రం కాదు.
సార్ మీరు అడుగుతున్నారు కరెక్టే, సమ్మిటి తీసుకోబోయారు నాని మీద.
సమ్మిట్ తీసుకో, మనుషులు పక్కనే వెళ్తున్నాడు కదా సార్, అప్పుడు కొట్టుండొచ్చు కదా.
సమ్మిటితో కొడితే ఈరోజు నాని అతని మనిషి ఉండడు సార్.
కార్ను కొట్టాలనే ఒక ఉద్దేశంతో తప్పనిచ్చి
సమ్మిటితో కొట్టాలని పోలేదు,
బట్ సమ్మెట ఎందుకు తీసుకున్నారు?
అది
కారు అద్దాన్ని
కారు మీద అటాక్ చేయలేదు సార్.
కారు బుల్లెట్లు పడిపోతుందని సమ్మిట్ తీసుకెళ్లారు సార్, వాళ్ళ కారు
పగలగొట్టడానికని క్లియర్గా కనిపిస్తుంది కదండి.
ఒక బాను మీద ఇంటిపై దాడి చేస్తే
పగలగొట్టినారని.
కారునా?
సార్ మీరు అడిగారు, ఒక బాను మీద ఇంటిపైన అటాక్ చేస్తే అతను కారు మీద అటాక్షన్ చేసినాడే కానీ నాని పైన అటాక్షన్ చేయలేదు. నాని పైన అటాక్ చేసేది కంటే మీరు ప్రతి ఒక్క వీడియో మీ దాంట్లో కూడా ఉంటాయి, ఫోన్లో కూడా చూడండి. అతను బాగా కారు దిగి పరిగెత్తాడే కానీ కొట్టాలంటే అక్కడే కొట్టుండొచ్చు కదా, ఇదే చెప్పండి.
చూపిస్తాము
కొట్టాలంటే సమిటితో అక్కడే కొట్టుండొచ్చు. సమిటి దెబ్బ చిన్న దెబ్బ తగిలినా కూడా అక్కడికే ఇది అయిపోతుంది. భుజం మీదకే ఎలా తగిలింది?
చూపిస్తాము.
ఇప్పుడు మా అబ్బాయికి చాకు అన్నాడు, చిన్న చాకు, అది ఎన్ని దిక్కలు తగిలింది తెలుసా? ఇక్కడ ఇక్కడ బాగా ఒక వేలు లోపల పోయే దాంట్లో దూరింది. అంతేగాని రెండో రోజుకి సమిటి దెబ్బకే రెండో రోజు చేయలేస్తుందా? సపోజ్ మీరేమన్నా అనుకోండి, యాభై తొమ్మిది సంవత్సరాలు నాకు, నా చెయ్యి ఇలా రావటం లేదు, కానీ అతను పెద్ద డ్రామాలు ఆడుతున్నాడు. మీరు అంటున్నారు అతను అన్న అడిగిన దాంట్లో తప్పేం లేదు. మరి నాని ఎమ్మెల్యే గారు అని అంటున్నారు, మళ్ళీ అతను కత్తి చాకు పెట్టుకుని ఎవరిపైన దాడి చేయాలని తిరుగుతున్నాడు సార్?
ఎవరు కత్తి?
నాని గారు కత్తి పెట్టుకుని కారు తిరుగు తిరుగుతాడు. అతని సేఫ్టీ కోసం అతను తిరిగిన ప్రజలు మేము నా
అంటే సుత్తి లాంటిది ఎవరు పెట్టుకోరు కదమ్మా. అది నేను
సార్ మామూలు ప్రజలు సార్, మేము మేము మామూలు ప్రజలు కాబట్టి మీకు మీకు సెక్యూరిటీ గార్డు ఉంటాడు, మీకు ఎంతసేపు అయినా గన్ మ్యాన్ ఉంటాడు, ఒక
అతను కూడా ప్రజలే, మా అతనికి సెక్యూరిటీ
ఆ గన్మ్యాన్
సెక్యూరిటీ గార్డు ఉంటాడు. మాకు ఎవరు లేరు కదా సార్.
ఆ గన్మ్యాను
మా కోసం మాకు ఒక దాన్ని పెట్టుకున్నాం, ఒక ఆయుధం పెట్టుకున్నాం మేము. ఇప్పుడు ఇతను ఇలా బెదిరిస్తా అన్నట్టు మేము ఆయుధం మేము కూడా పెట్టుకొని తిరగాల్సిందే. అది కరెక్టా కాదు చెప్పండి, మీరే చెప్పండి. ఇప్పుడు మీరు అంటా అన్నారు
ఆయుధం పెట్టుకోవాలంటే కర్రలు పెట్టుకోవచ్చు కానీ సౌండ్లు పెట్టుకుంటారు.
ఏమో సార్, కర్రకు దెబ్బ తగలచ్చు, పాము కూడా దెబ్బ తగలదు సార్. పామును కొడితే కూడా దెబ్బ తగలుతుంది కర్రకి, పామును కొడితే కూడా కర్రతో కొడితే మళ్ళా లేస్తుంది అది.
లేదండి అసలు. అయితే ఆ వీడియోలో చూడండి ఒకసారి మీరు. కారు అద్దాన్ని మాత్రం పగలగొట్టడానికే ఆ సమిటి తీసుకొని వచ్చుంటారే తప్పితే మనిషికి హాని జరగాలనేది ఎక్కడా లేదండి.
కారు మీద దాడి చేయడానికే ప్రయత్నించారు.
అంతే, కారు మీద దాడి చేయడానికే ప్రయత్నించినారండి.
సార్ కారు ఓన్లీ కారు వరకే భానుగారు కారు వరకే దాడి చేశారు, నాని మీద దాడి చేయలే.
అతను గన్మ్యాను ఉండు కాకునేష్, గన్మెను షూట్ చేస్తే మా అబ్బాయిని, ఒక అబ్బాయిని షూట్ చేస్తే ఆ అబ్బాయి ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నాడు. ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి హాస్పిటల్లో జాయిన్ చేపిస్తే వాళ్ళ అక్క వాళ్ళ అక్క కొడుకు ఆడికి వస్తే వాళ్ళు హాస్పిటల్లను కూడా చూడకుండా ఒక ఇరవై మంది పిల్లకాయలు పోయేసి ఆ అబ్బాయిని కొట్టారు, హాస్పిటల్లోనే కొట్టారు. అదే ఆ వీడియోలో ఆయన చిన్నబాబు అనే అతను కూడా ఉండాడు. ఇది హాస్పిటల్ కాదు, బయట పోయి చూసుకుందాం పదండి అనేసి అని చెప్తున్నాడు కదా ఆయన. అది చూడండి ఒకసారి, ఆ వీడియో చూపిస్తాను. ఆ అబ్బాయికి అయితే రెండు నెలలు అయింది పెళ్ళయ్యి ఆ అబ్బాయికి. అటువంటి అబ్బాయి ఆడ హాస్పిటల్లో ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఆయన దగ్గరకు వచ్చి ఉంటే వీళ్ళు ఆ అబ్బాయిని మీద కూడా నేను కాదు నేను కాదని చెప్తా ఉన్నా కూడా వినకుండా హాస్పిటల్లోనే కొట్టారు అబ్బాయిని.
అడ్మిట్ చేయని వస్తే కూడా ఎటు సార్ కొడతారు టీడీపీ వాళ్ళు. నిండా ఆ అబ్బాయి బుల్లెట్ దగ్గర అడ్మిట్ చేయని వచ్చాడు అనుకో, ఆ బావనే వచ్చాడు, ఆ అబ్బాయిని పోయి దూరేసి వీళ్ళు యాభై మంది ఎట్టబడిపోతారు చూడడానికి వెళ్తే.
చూడ్డానికి వెళ్ళాడు, చూడ్డానికి వెళ్ళాడు, చూడ్డానికి వెళ్ళాడు.
ఇంత దారుణం హాస్పిటల్లో కూడా కొట్టేస్తారా?
సెక్యూరిటీ గార్డులు కూడా బయట తరిమేసినారనమాట. ఎక్కడ అరాజ్యం ఉంది చెప్పండి, మీరే చెప్పండి అసలు.
మేడం, మీరు ఏమైనా సిట్టిని కలవబోతున్నారా?
ఏం సార్?
ఈరోజు సిట్ వస్తుంది కదా, ప్రత్యేక దర్యాప్తు బృందం
కమిటీ ఒకటి వస్తుంది, ఆ కమిటీని ఏమైనా కలుస్తారా?
కల కలుస్తాం సార్,
వస్తుంది,
కలుస్తాం సార్,
కలుస్తాం.
మీరు ఏదైనా సిట్టిని కలవబోతున్నారా?
కలుస్తాం సార్.
ఓకే ఓకే,
ఎంత దూరం అయినా కూడా కలుస్తాము, ఎక్కడికి బొమ్మన్నా కూడా పోతాం సార్. మేము మేము ఎక్కడికైనా సిద్ధంగానే ఉన్నాం సార్.
మేము ఎక్కడికైనా రెడీ రెడీ సార్.
ఇక్కడ
మా పక్క న్యాయం ఉంది, మేము వస్తాము.
ఆ అబ్బాయిని కొట్టిన వీడియో కూడా ఉండదు, చూపించండి.
ఇంత అన్యాయంగానా?
మా ఒక్క పోరాటమే కదా సార్, ప్రతి ఒక్క విలేజ్లో ఉంది సార్ ఇది. మా ఒక్కరి వల్లే కాదు, ప్రతి ఒక్క విలేజ్లో ఉంది. చిన్న చిన్న పిల్లల కోసం కూడా మేము పోరాడతాం.
మా వాళ్ళు ఈడ ఎవరన్నా చూడండి, మీరు అన్నారు కదా కారు ఈ విధంగా ఎప్పుడైనా కాల్చారండి మా వాళ్ళు? ఎప్పుడైనా కారు కాల్చారు చూడండి.
పిల్లోని హాస్పిటల్లో కొట్టిన వీడియో సార్ ఇది. మా పిల్లోడు చూడడానికి వెళ్తే, పెళ్ళయింది రెండు నెలలైంది, చూడడానికి వెళ్తే ఆ మాత్రం కొడతారు సార్ ఎక్కడైనా. హాస్పిటల్లో కూడా దారుణమా టీడీపీ వాళ్ళు చేసేది? హాస్పిటల్లో యాభై మంది వంద మంది పోయి ఒక పిల్లోడి మీద పడిపోతే
దీంట్లో చూడండి సార్, రౌడీయిజం ఎక్కడుందో మీరే చూడండి సార్. పేపర్ చూపించా వీడియో వాళ్ళకి.
చూడండి.
ఇక్కడ మీరే చూడండి రౌడీయిజం ఎక్కడుంది, ప్రతి ఒక్కరు చూసి చెప్పండి.
అంటే పోలింగ్ రోజు ఆ కార్ని ఎందుకు మాకు కాల్చాల్సి వచ్చింది?
అది వాళ్ళు అడగాలి సార్, మాకు తెలుస్తుంది. కారు మేము మా మోహిత్ బాబు అక్కడ పెట్టాడు, మామూలుగా ఎలక్షన్ డ్యూటీలో చెప్తే అయిపోయింది.
కారు మోహిత్ గారిదే.
మోహిత్ కారే అది. ఇంత దారుణంగా కార్లు కాల్చాల్సిన అవసరం ఏముంది సార్?
ఆ ఊర్లో లేడీస్ని కొట్టారంట కదా మీ ఊరు మీ ఊర్లో
లేడీస్ని కొట్టారు, చిన్నపిల్లలు కొట్టారు, ప్రతి ఒక్కరు లేడీస్ మీద దారుణంగా.
కాదు కదా, ఆ ఊర్లో టీడీపీ వాళ్ళే కొట్టారంట కదా కొట్టాలలోనే.
అసలు ప్రభుత్వం మీ వీడియో ఛానల్ కూడా చెప్తారు లేడీస్ జోలికి పోకూడదని.
మనోళ్ళు మనోళ్ళు టీడీపీ వాళ్ళు కొట్టినారా అని అడుగుతుంది మనోళ్ళు.
లేదు లేదు
అంటే కారు కాల్చారు కాబట్టి మీరు కారు ధ్వంసం చేశారు, అంతేనా?
అంత అంతే సార్.
అంతే అండి, ఇంకేం లేదండి.
రెండు ఈ కారు వల్లే కదా అతను
క్లారిటీ.
మీరు చూడండి ఒకసారి, మీరు చూడండి కావాలంటే.
వాళ్ళ ఇంటి దాటిపైకి పోయారు.
ఆ రోజు ఎమ్మెల్యే కారు పైన ఆయన కూడా ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే కదండి, ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న గారు స్థానిక ఎమ్మెల్యే గారు కదా.
పబ్లిక్గానే జరిగింది కదండి.
మీలాగా ఇప్పుడు ఆడ ఎవరు మా కార్యకర్తలు అయితే ఆడ గేట్ లోపలికి అలో చేయలేదు. ఆ రోజు ఆర్డీఓ ఆఫీస్లో ఎవరు అలో చేయలేదు, వాళ్ళ వెహికల్స్ మాత్రమే లోపలికి వచ్చినాయి. వీళ్ళు మాత్రం ఎలా అలో చేసేస్తున్నారు అందరినీ? ఒక వెయ్యి మందిని వచ్చేసారు కదా, వెయ్యి మంది వచ్చి అలో చేసి ఆయన ఆయన కారు మీదకి వచ్చేసారు కదా. అవంతా దాడి ఫస్ట్ మీరు చేశారా, వాళ్ళు చేశారా, మేము చేసామా?
నామినేషన్ కార్డు నుంచే గొడవ స్టార్ట్ అయింది.
నామినేషన్ రోజు నుంచే గొడవ, ఆ రోజే వాళ్ళు రాళ్ళ దాడి చేసినారు.
అవును సార్. లేదు సార్, ఫస్ట్
దాని తర్వాత నుంచి స్టార్ట్ అయినట్టువే కానీ వైసీపీ నాయకులు ఆ రోజైనా ఈ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ చూస్తున్నారు కదా మీరు కూడా, ఎక్కడైనా ఒక అరాచకం అన్నా జరిగిందా? ఎక్కడ రక్తస్రావాలు ఎక్కడైనా జరిగినాయా? అంత అట్లా ఏ విధంగా ఎవరైనా కూడా ఏ ఏ పార్టీ నాయకులన్నా అడగండి, అలా చేయలేదు కదా. అందరూ సామరస్యంగా ఉండాలనుకొని అందరినీ కలుపుకొనే కదా ఈరోజు కూడా పోయినారు.
టీడీపీ వాళ్ళ మీద కూడా మేము కూడా అంటాను కదా సార్, టీడీపీ వాళ్ళు కూడా మేము కూడా మీ దౌర్జన్యం చేయలేదు, వాళ్ళ వాళ్ళ అభిమానం వాళ్ళు వేస్తారనేసి మేము కూడా ఫస్ట్ దాడి చేసింది మా అబ్బాయి పైన.